గంగ తెగించుకొని తనైతే ఉదయం అవ్వగానే చంగయ్య ఇంటికి వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చంగయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక గంగ అయితే డోర్లు ఓపెన్ చేసుకొని లోపలికి వస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చంగయ్య అయితే షాక్ అయి నిలబడి చూస్తూ ఉంటాడు. దాంతో గంగ అయితే శుభోదయం మామగారు, ఏంటి మీరు వింటున్నది చూస్తున్నది అన్నీ నిజాలే తెలుసా అని చెప్పి అంటుంది. ఇక చంగయ్య అయితే ఏంటి నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, మర్యాదగా వెళ్తావా లేదా అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అది వినగానే గంగ అయితే లేదు మామగారు, నేను ఈ ఇంట్లోనే ఉంటానని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. అది చూసి చంగయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక గంగ అయితే లోపలికి వెళ్ళి తనైతే హాల్లో నిలబడి ఉంటుంది. అది చూసి గంగ అక్కడ ఉన్న చంగయ్య అయితే ఏంటి నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, మర్యాదగా బయటకు వెళ్తావా లేదా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి పాండు శ్రీలక్ష్మి వాళ్ళు వస్తారు. ఇక గంగ అయితే చంగయ్య మాటలకు ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మామగారు అలా అంటారు, మెట్టినిల్లే నాకు శ్రీరామ రక్ష, నేను ఎప్పటికీ కూడా ఇక్కడే ఉంటాను మామగారు, నన్ను వదలండి మామగారు అని చెప్పి అంటుంది. అయినా సరే అక్కడ ఉన్న చంగయ్య అయితే గంగ చేపట్టుకొని లాక్కొని వెళ్తూ ఉంటాడు. అది విని గంగ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మామగారు నన్ను మీరు వదలరా, కాపాడండి కాపాడండి అంటూ నేను ఇప్పుడు గట్టిగా అరవనా చెప్పండి, నేను కానీ అరిచానంటే మీకు మీ కుటుంబానికి ఎలాంటి నష్టం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి అంటుంది. అది వినగానే చంగయ్య అయితే గంగ చేతిని వెంటనే వదిలేస్తాడు. వదిలేయగానే అక్కడ ఉన్న గంగ అయితే జరిగిందంతా చెప్తూ ఉంటుంది. అది వినగానే చంగయ్య షాక్ అవుతాడు. If you like this video please subscribe our channel.